హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel.
In
ఇంట్లో butter మొత్తం ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది, అందుకే butter చేస్తున్నా. butter కోసం కాచిన పాల మీద తొరక, అలాగే మజ్జిగ మీద తొరక, ఈ రెండు కూడా టెన్ డేస్ నుంచి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నా.
నా
రెండు ఒకే బాక్స్లో కలిపేసి స్టోర్ చేసి ఉంచాను. మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకున్న పాల తొరక అలాగే మజ్జిగ తొరక రెండిట్లోంచి వెనపూస అయితే బయట తీస్తున్నా. చేతికి కొంచెం కూడా వెనపూస అంటుకోకుండా ఇలా మిక్సీలోనే మనం వెనపూస సపరేట్ చేయొచ్చు.
చు
చాలా ఈజీగా క్విక్గా అయిపోయే ప్రాసెస్ చూపిస్తాను. మనం ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్న తొరక మిక్సీ చేయడానికి వన్ మినిట్ ముందు తీసి మిక్సీ పట్టేసుకోండి.
మనం
ఇలా కొంచెం కొంచెం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకుని ఇలా వడకట్టేసుకుంటే ఆ వెన్న అనేది గట్టిగా ఉంటుంది, మెత్తగా ఉండి మనకి హ్యాండ్స్కి అంటుకోకుండా ఉంటుంది. ఇలా వడకట్లో వేసి వడకట్టుకుంటే మజ్జిగ మొత్తం కిందకు వచ్చేసి వెన్న మాత్రమే పైన ఉంటుంది. మనకి వడకట్టుకు కూడా ఏమాత్రం అంటుకోదు.
దు
త్వరగా కనుక కూలింగ్ లేకపోతే మొత్తం వెన్నపూస అంతా చేతికి వడకట్టుకి అంటుకుంటుంది. సో అందుకే కూలింగ్ ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది వెన్నపూస మొత్తం. అందుకే ఫ్రిడ్జ్లో నుంచి వన్ మినిట్ ముందు తీసి మిక్సీ పట్టండి.
నేను నా
టూ టైప్స్ butter చేస్తున్నా. ఒకటి సాల్టెడ్ బటర్, రెండు అన్సాల్టెడ్ బటర్ చేస్తున్నా.
నా
అందుకే పెరుగు మీద తొరక అలాగే పాల మీద తొరక రెండు కలిపి తీసుకున్నాను.
సాల్ట్
సాల్టెడ్ బటర్కి అన్సాల్టెడ్ బటర్కి తేడా ఏంటి, ఏమేమి రెసిపీస్లో వాడుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తా చూడండి.
నేను
తీసుకున్న ఆ గిన్నె తొరకి నాకైతే ఎంత వెనపూస వచ్చింది. ఈ వెనపూస థర్టీ మినిట్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా.
ఈ
తర్వాత బయటకు తీసి ఒకసారి ఇలా వాటర్లో వాష్ చేస్తున్నా. వెన్నపూస మొత్తం కూలింగ్ వాటర్లో ఒకసారి వాష్ చేసుకోవాలి.
ఎందుకు
ఎందుకు అంటే ఈ వెన్నపూసలో మజ్జిగ ఫ్లేవర్, పాల ఫ్లేవర్ ఉంటుంది కదా, సో ఆ ఫ్లేవర్ పోవడం కోసం ఇలా వాష్ చేస్తున్నా. టూ టైమ్స్ ఇలా కూలింగ్ వాటర్లో వాష్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది రాదు.
నా దు
సాల్టెడ్ బటర్ ఎందులో యూస్ చేసుకోవాలో చెప్తా.
త
ప్రతి రెసిపీలోకి సాల్టెడ్ బటర్ యూస్ చేసుకోవచ్చు. అలాగే పుల్కా, దోశ, ఇడ్లీ, ఇలా పులావ్ కర్రీస్లోకి ప్రతి దానిలోకి సాల్టెడ్ బటర్ యూస్ చేసుకోవచ్చు. అండ్ కేక్ చేసేటప్పుడు కేక్ బ్యాటర్ కూడా మనం సాల్టెడ్ బటర్ యూస్ చేసుకోవచ్చు.
చు
అండ్ అన్సాల్టెడ్ బటర్ దేనికి యూస్ చేసుకోవాలో చెప్తా. కేక్ క్రీమ్ కోటింగ్కి అలాగే చాక్లెట్స్కి అన్సాల్టెడ్ బటర్ యూస్ చేయాలి.
ఇవి
వెనపూస తీస్తున్నప్పుడు మా నానమ్మ గుర్తొచ్చింది.
మేము
ఎప్పుడైనా మా నానమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా వెనపూస తీసినప్పుడు స్కిన్ డ్రై అవ్వకుండా ఇలా చేతులకి కాళ్ళకి రాసేది వెనపూస. సో అది గుర్తొచ్చింది.
దీని
దీనికోసం కొద్దిగా వెన్నపూస మిక్సీలో వేసుకుంటున్నా.
తర్
తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి.
ఓల్
ఓన్లీ పసుపు కలర్ కోసం మాత్రమే వేసుకుంటాం.
తం
తర్వాత ఫైవ్ మినిట్స్ అలా మిక్సీ పడుతూనే ఉండాలి. ఇలా సాఫ్ట్గా వచ్చేయాలి బటర్ మొత్తం. దీన్నే అన్సాల్టెడ్ బటర్ అంటారు. చాక్లెట్లోకి అలాగే కేక్ క్రీమ్లోకి వాడుకుంటాం ఎక్కువగా.
కం
కంపల్సరీ ఫైవ్ మినిట్స్ అన్నా మిక్సీ పట్టాలి, లేకుంటే మనకి ఇలా క్రీమీగా రాదు. పెద్ద తేడా ఏం కాదండి, వెన్నన్న బటర్ అన్న ఒకటే.
దు
కాకపోతే పాల మీద మేగడ, మజ్జిగ మీద మేగడ రెండు కలిపి చేశాను నేను. కొంతమంది అయితే పాల మీద మేగడతో మాత్రమే చేస్తారు.
ఈ
బటర్ మొత్తం ఒక బాక్స్లో వేసుకున్నా. మొత్తం చుట్టూ టిష్యూ పేపర్తో క్లీన్ చేస్తున్నా. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మాక్సిమం ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగే ఉంటుంది.
నా
ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పిల్లలకి చాక్లెట్స్, కేక్స్ చేసి పెట్టచ్చు.
ఎ తర్
తర్వాత అదే మిక్సీ జార్లో అన్సాల్టెడ్ బటర్ చేస్తున్నా.
దీని
దీనికి కూడా కొంచెం వెనపూస మిక్సీ జార్లో వేసుకుంటున్నా.
నా
ఇందులో కూడా కొంచెం కలర్ కోసం పసుపు వేస్తున్నా.
అలాగే
అలాగే సాల్టెడ్ బటర్ కాబట్టి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇది బాగా ఫైవ్ మినిట్స్ మిక్సీ పట్టేయాలి.
అండ్ ఎంత
ఎక్కువసేపు మిక్సీ పడితే బటర్ అంత స్పాంజీగా వస్తుంది. సాల్టెడ్ బటర్ కూడా రెడీ అయిపోయినట్టే.
లాస్ట్ టైం చేసిన బటర్ ఎంతో లేదు, కొంచెం మాత్రమే మిగిలింది. ఇప్పుడు చేసిన బటర్ కూడా ఈ బాక్స్లో వేసి స్టోర్ చేస్తా ఫ్రిడ్జ్లో.
ఆయిల్ కంటే బటర్ నైంటీ పర్సెంట్ హెల్త్కి చాలా మంచిది.
నేను ప్రతి దానిలోకి కంపల్సరీ బటర్ యూస్ చేస్తాను.
తా
వెన్నపూస మొత్తం కూలింగ్ వాటర్తో వాష్ చేసుకుంటే పాల వాసన కానీ పెరుగు వాసన కానీ అస్సలు రాదు.
మిగిలిన ఆయిల్
మిగిలిన వెన్నతో నెయ్యి అయితే కాచేసాను. ఆయిల్ బదులు వెన్న అలాగే నెయ్యి ఈ రెండు యూస్ చేయడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు.
అన్
సాల్టెడ్ బటర్ కేక్ క్రీమ్లోకి కానీ చాక్లెట్లోకి కానీ వాడితే ఉప్పు ఉప్పుగా ఉంటుంది. సో అందుకే అది సపరేట్గా ఇది సపరేట్గా చేసుకుని రెడీ పెట్టుకుంటాను.
బటర్
బటర్ చేయడం అయిపోయాక అమ్మమ్మ ఏం చేస్తుందా అని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను.
నేను వచ్చేసరికి అమ్మమ్మ పప్పుచారు కాయడం కోసం అన్నీ రెడీగా పెట్టుకుంది.
కందిపప్పు ఉడకబెట్టాను, మెత్తగా కాలు తీస్తున్నా అని చెప్పింది. సరే మన వాళ్ళకి కూడా చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నా.
చ
చక్కగా కింద కూర్చుని అన్ని దగ్గర పెట్టుకుని అప్పుడు పప్పుచారు రెడీ చేస్తుంది.
నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు హాలిడేస్ గురించి ఎంత ఎదురు చూసేదాన్నో ఎందుకో తెలుసా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి.
ఒక
రోజు హాలిడే వచ్చినా సరే పరిగెత్తుకుని వచ్చేదాన్ని.
అప్పుడు
ఇప్పుడు ఏమాత్రం కుదిరినా మా అమ్మమ్మని చూసుకోవడానికి పరిగెత్తుకుని వచ్చేదాన్ని. ఇప్పుడు ఏమాత్రం ఛాన్స్ వచ్చినా మా అమ్మని చూసుకోవడానికి పరిగెత్తుకుని వెళ్తున్నా. ఆ లైఫే బెటర్ కదండి.
ఆ
చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏం తెలీదు, చక్కగా తినేసి చక్కగా ఆడుకుంటాం. బరువు బాధ్యతలు, సంపాదన, బాధలు, కష్టాలు ఇలాంటివి ఏమీ తెలీదు. అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది లైఫ్.
ఒక్కొక్క
సార్ మా పిల్లలిద్దరిని చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఆ వయసులో మనకు కష్టం అంటే ఏం తెలీదు, అసలు ఏమీ అర్థం కాదు. జస్ట్ తినడం, ఆడుకోవడం, స్కూల్కి వెళ్ళి రావడం, ఇదొక్కటే.
మన
మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఆ బరువు బాధ్యతలు అనేవి ఆటోమేటిక్గా మనకే వచ్చేస్తాయి.
ఒక్కొక్క
ఒకసారి ఆ బ్యాక్ డేస్కి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది నాకు. కాలం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే బాగుండు, మళ్ళీ చిన్నపిల్లలు అయిపోతే బాగుండు కదా. మనం ఎన్ని అనుకున్నా అవి జరగని పని. సో ఆ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ అలా పక్కన పెడదాం. ముందైతే ఇక్కడ అమ్మమ్మ పప్పుచారు కోసం మొత్తం వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి రెడీగా పెట్టుకుంది.
పప్పులోకి
చింతపండు పులుసు యాడ్ చేస్తుంది. అసలు ఉంటుందండి ఆ పప్పుచారు మరుగుతున్నప్పుడు స్మెల్ ఎంత వాసన వస్తుందో, గుమగుమలాడుతూ వచ్చేస్తుంది వాసన.
ఈ మధ్య నాకు రీసెంట్గా వినిపిస్తున్న మాట, ఏమన్నా కొత్తగా ట్రై చేయొచ్చు కదా, కొత్తగా తీయచ్చు కదా వీడియోస్ అంటున్నారు.
అంటే బయట వాళ్ళు కాదు, మా వాళ్ళే, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలా అంటున్నారనమాట.
ఎలా
ఎలాంటి వీడియోస్ తీయాలో నాకైతే అర్థం కావట్లా. నాకు తోచిన వీడియో అయితే నేను తీసి పెడుతున్నా.
ఒక పని చేయండి,
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ తీసి పెట్టడానికి కంపల్సరీ ట్రై చేస్తాను. నేను బయటికి వెళ్ళి వీడియోస్ తీయాలంటే అది నా వల్ల కాదు.
తా
నాకు కుదిరినప్పుడు మాత్రమే నేను బయటికి వెళ్తా. ఆ టైంలోనే వీడియోస్ అనేది తీసుకొస్తా.
తా
అలాంటి వీడియోస్ మాత్రం అడగద్దు. కేవలం ఇంట్లో ఉండి మీకు ఏమన్నా టిప్స్ అండ్ ట్రిక్స్ లేకుంటే కర్రీస్ ఇటువంటి ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ తీయడానికి కంపల్సరీ ట్రై చేస్తాను.
ఇంట్లో
ఇంట్లో స్వీట్ కార్న్ చాలా ఉంది. ఇలా ఉంటే పొత్తుతో ఉంటే మనకి పోతుంది కదా స్వీట్ కార్న్ మొత్తం. సో అందుకే ఇలా పొత్తు నుంచి విత్తనం మొత్తం సపరేట్ చేసుకుని ఉడకబెట్టేసుకుని అవి చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయి.
రెసిపీస్
రెసిపీస్లోకి, సలాడ్లోకి, బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి ఇలా వేటిలో పడితే వాటిల్లో వాడుకోవచ్చు.
ఇప్పుడే
స్వీట్ కార్న్ బాగా ఎక్కువ వస్తుంది, ఇదే సీజన్ కదా. సో మీ ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పొత్తు నుండి విత్తనాలు మొత్తం సపరేట్ చేసి అవి బాగా ఉడికిచ్చేసి ఇలా బాక్స్లో వేసి అది స్టోర్ చేసుకోండి, చాలా రోజులు ఆగుతుంది.
ఈ
రోజుల్లో ప్రతి వస్తువు ప్రతి ఫుడ్ కంపల్సరీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తున్నాం కదా.
ఏం చేస్తాం, బయట ఉంటే కంపల్సరీ పాడైపోతుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఒక టెన్ డేస్ అలా ఉంటుందన్న ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం.
కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టిన ప్రతి సరుకు మనకి పాయిజన్తో సమానం.
ఆ
ఫుడ్ తినడం వల్లే మనం స్లో స్లోగా హెల్త్ అనేది ఖరాబ్ అయిపోతుంది.
కాకపోతే ఏం చేస్తాం, తప్పట్లేదు. అంతంత కాస్ట్ పెట్టుకుని కొనుక్కు తెచ్చుకుంటాం, టూ డేస్కే పాడైపోతే ఎలా ఉంటుంది. సో ఫ్రిడ్జ్ వాడాల్సి వస్తుంది, పిల్లలు
ఇంకా ఏం చేయలేం మనం. స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది. స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అంటారు.
మళ్ళీ
సపరేట్గా వేరే స్నాక్స్ చేయడం ఎందుకు, ఎలాగో స్వీట్ కార్న్ ఉడకబెట్టాను కదా అన్నట్టుగా ఉడకబెట్టిన స్వీట్ కార్న్లో కొంచెం సాల్ట్, కారం, అలాగే కొంచెం నిమ్మకాయ ఇలా స్వీట్ చేసేసుకుని ఇలా మిక్స్ చేసేసుకోవడమే, చాలా బాగుంటుంది.
ఇలా ఏమన్నా
తినాలి అన్న క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా స్వీట్ కార్న్ ఇలా చేసుకుని తినేస్తాను.
ఇలా
స్వీట్ కార్న్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానని తెలిస్తే మా పిల్లలు ఆ ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటారు, తింటూ కూర్చుంటారు.
సో
అదండి వీడియో. ఈ చిన్న వ్లాగ్తో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసి నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.